బద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండల కేంద్రంలో కామ్రేడ్ డీవీకే భవన్లో జరిగిన ముఖ్య కార్యకర్తల సమావేశంలో CPIML ప్రజాపంథా పార్టీ మండల కార్యదర్శి కొండా చరణ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా కొండా చరణ్ మాట్లాడుతూ వరదల సమయంలో రెవెన్యూ వారు చర్ల ప్రజల వద్ద అప్పుగా 60 లక్షల రూపాయలు తీసుకోవడం జరిగిందని అన్నారు. అవి తిరిగి ప్రజలకు ఇవ్వడంలో జాప్యం జరగడం వల్ల ప్రజలు రెవెన్యూ వారిపై అసంతృప్తిని వ్యక్తపరిచారని అన్నారు. ఆ సమయంలో ప్రజలు ఇబ్బందులకు గురయ్యారని, ఆ ప్రజలు తరపున పార్టీ దశల వారీ పోరాటాలు చేసిందని, ఆ పోరాటం ఫలితంగానే 60 లక్షలకు గాను 31 లక్షల రూపాయలు మంజూరయ్యాయని అన్నారు. వాటిని ప్రజలకు రెవెన్యూ వారు సర్దుబాటు చేశారని అన్నారు. ప్రజల బాధను అర్థం చేసుకుని ఈ నిధిని మంజూరు చేసిన స్థానిక మరియు పై అధికారులకు ధన్యవాదాలు తెలిపారు.
వరదల సమయంలో రెవెన్యూ వారు ప్రజల వద్ద 60 లక్షల రూపాయలు అప్పు చేయడం జరిగింది. ఈ అప్పుని ప్రజలకు ఇచ్చేటువంటి సందర్భంలో జాప్యం జరిగింది. అది తప్పు అని చెప్పేసి ప్రజలకు రావాల్సినటువంటి సొమ్ముని ప్రజలకు ఖచ్చితంగా ఇయ్యాలని చెప్పేసి CPIML ప్రజాపంథా పార్టీ ఆధ్వర్యంలో దశలవారీ పోరాటాలు, వినతిపత్రాలు ఇవ్వడం జరిగింది. దాని పోరాట ఫలితంగానే ఈరోజు ఆ ప్రజలకు సంబంధించినటువంటి సొమ్ములో 31.5 లక్షల రూపాయలు మంజూరు కావడం జరిగింది. నిన్ననే రెవెన్యూ వాళ్ళు ఆ యొక్క సంబంధించినటువంటి వాళ్ళకి ఆ డబ్బుల్ని ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా విడుదల చేసినటువంటి అధికారులకి మా పార్టీ తరఫున మేము ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మిగిలినటువంటి 30 లక్షలు కూడా సత్వరంగా విడుదల చేసి ఆ ప్రజల్ని వాళ్ళు పడుతున్నటువంటి బాధల నుంచి బయటికి తీసుకురావాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము అధికారులను డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా సమరశీల పోరాటాలు ప్రజాపంథా పార్టీ నిర్వహిస్తా ఉంది. ఏ సమస్యనైనా సరే పోరాటం ద్వారా పరిష్కారం చేసుకునే దానికోసం ప్రయత్నం చేస్తామని చెప్పేసి ప్రజలు ఆ రకంగా అర్థం చేసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.